వ్యవస్థ. దాన్ని ప్రక్షాళన చేయి ఫస్ట్. ఏదో చెప్పుడు ఎక్కడికో కాదు. ఇక మీ అందరికీ తెలుసు కదా, 5,000 కోట్ల కోసమేనా ప్రైవేట్కు ఎఫ్ఆర్ఎంబికి కోసం మోకరిల్లిన రాష్ట్రం, ప్రజా ప్రయోజనాల కేంద్రానికి తాకట్టు, దశల వారీగా డిస్కంల ప్రైవేట్ పరం. ఇదే విషయంపై కేంద్రంతో చర్చలు, సీఎం చర్చలు. నిన్న సింగరేణి, నేడు వెలుగుల విద్యుత్. ఏంది అంటే ఒక్కొక్కటిగా కూడా వెళ్ళిపోతుంది. ఆదాని అడుగుపెట్టిందంటే మనం దుబ్బబుక్కాల్సిన రోజులు వస్తాయి. నేను చెప్పినా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే తెలంగాణకు శ్రీరామ రక్ష. అతను ఎక్కడున్నా కూడా మీ అందరికీ చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలు, మీరు టార్చ్ లైట్లే పడతారో, సెల్ ఫోన్ లైట్లే పడతారో, లేకపోతే కొవ్వొత్తులే పట్టుకపోతారో, లేకపోతే దీపాలే పట్టుకపోతారో, కిరోసిన్ దీపాలు పట్టుకపోతారో నాకైతే తెలియదు. ఎక్కడున్నా మళ్ళొక్కసారి కేసీఆర్ని ముఖ్యమంత్రి చేయకపోతే ఇప్పుడు దుబ్బబుక్కాల్సిన పరిస్థితి కాదు, ఘోరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నేను చెప్తున్నా కదా, చూడు కరువు కాలం వస్తుంది. వీళ్ళ అధికారంలోకి వచ్చిరాక కరువు కాలం రాకపోతే ఇంకేమొస్తుంది చూడు. ఇక మరో అంశం, ఇది చాలా సిగ్గుచేటు, ఘోరమైన అంశం. ముఖ్యమంత్రి ఇలాకాలనే నిరసనకు వచ్చే పరిస్థితి ఏర్పడిందంటే వాళ్ళ ఆర్తనాదాలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా చూడాలి. ముఖ్యమంత్రికి తల తీసేసినట్టు అయ్యే అంశం. సీఎం ఇలాకాలో అంగన్వాడీల ఆందోళన, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడికి యత్నం. భారీ పోలీస్ బలగాలతో అడ్డగింపు, తీవ్రంగా ప్రతిఘటించిన అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్. అంగన్వాడీలను లాక్కెళ్లి వ్యాన్లో కుక్కిన పోలీసులు, తీవ్ర గాయాల పాలైన టీచర్లు, హెల్పర్లు అంటూ కూడా చెప్పిన పని. కొడంగల్ బస్టాండ్ నుంచి సీఎం ఇల్లు ముట్టడికి వెళ్తుండగా డిఎస్పీ కరుణాసాగర్ రెడ్డి పెద్ద ఎత్తున పోలీస్ బలగాలతో అడ్డగించారు. పోలీసులను ప్రతిఘటిస్తూ అంగన్వాడీ టీచర్స్ను, హెల్పర్ను కొడంగల్ చౌరస్తాలో బైఠాయించారు. గంటన్నర సేపు రాస్తారోకో నిర్వహించారు. పోలీసులకు, అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్స్కు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, సిఐటియు నాయకులపై పోలీసులు దౌర్జన్యం చేశారు. అంగన్వాడీలను ఈల్చుకెళ్లి పోలీసు వాహనాలలో కుక్కారు. అంగన్వాడీ యూనియన్ సిఐటియుసి రాష్ట్ర కార్యదర్శితో సహా అందరినీ కూడా అరెస్టు చేసిన పరిస్థితి. ఏంటి, వాళ్ళ హక్కులను, వాళ్ళ డిమాండ్లను కాలరాస్తున్నారు, వాటన్నింటిని కూడా నెరవేర్చండి అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. వారు వాళ్ళ యొక్క డిమాండ్లే చెప్తున్నారు. వాళ్ళేం ఫ్రీగా అడగట్లే, వాళ్ళు పని చేసిన దానికి వాళ్ళకి కల్పించమని అడుగుతున్నారు. అంతకు మించి ఏముంటుంది? ఇక నేడే గురు శిష్యుల భేటీ ప్రజాభవన్లో.